నమస్తే. వల్లభనేని వంశీ ఎట్టకేలకు చిట్ట చివరకు 140 రోజులు విజయవాడ సబ్ జైల్లో కారాగారవాసాన్ని అనుభవించి విడుదలయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నిన్న సతీ సమేతంగా వెళ్ళి కలిసి వచ్చారు. ఆయన కోర్టు వారు విధించినటువంటి షరతుల ప్రకారం ఆయన విజయవాడ కొంత దూరంలో నివసించాలి. అందువల్ల త్రేలప్రోల్లో ఆయన తాత్కాలిక నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నేను కూడా నిన్న తేలప్రోలు వెళ్ళి వంశీని పరామర్శించి పలకరించి వచ్చాను. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కొంతమంది మీద టార్గెట్ చేసుకొని లోకేష్ కక్షపూరితంగా వ్యవహరించాడు. దానిలో ఒకరు వల్లభనేని వంశీ. వల్లభనేని వంశీని ఏ విధంగా అయినా సరే హింసించాలి, ఎలిమినేట్ చేయాలి అనేటువంటి ప్రయత్నాలు కూడా జరిగినటువంటి విషయాన్ని నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఎట్టకేలకు ఒక ఫాల్స్ కేసులో సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేశారనేటువంటి ఒక ఆరోపణతో వంశీని అరెస్ట్ చేశారు. 140 రోజుల పాటు వంశీ సబ్ జైల్లో గడపవలసిన పరిస్థితిని క్రియేట్ చేశారు. ఆ ఒక్క కేసే కాదు, సుమారుగా 11 కేసులు పెట్టారు. విచిత్రమైంది ఏంటంటే చివరిలో ఒక మైనింగ్ కేసు పెట్టారు. ఎందుకంటే బెయిల్ వచ్చేసింది, ఇక రిలీజ్ కాబోతున్నాడు అని తెలిసిన తర్వాత మైనింగ్ కేసు పెట్టి దానిలో పీటీ వారెంట్ వేసి నిలువరించేటటువంటి ప్రయత్నం చేశారు. వంశీ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నకిలీ పట్టాల కేసు ఒకటి రిజిస్టర్ అయితే ఆ కేసుని ఛార్జ్షీట్ పడేశారు, దానిలో వంశీని రిమూవ్ చేశారు. అయినా సరే ఆ కేసును మళ్ళీ తోడి దానిలో ముద్దాయిగా చూపించి పీటీ వారెంట్ వేశారు. ఇది మోస్ట్ ఇల్లీగల్, అనైతికం కూడా. ఒక మాట ఇక్కడ చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారు ఆ కేసు గురించి మాట్లాడుతూ ఇది ఫాల్స్ కేసు, అవసరమైతే నేను గవర్నర్ దగ్గరికి వస్తాను, ఎంఆర్ఓ మీద యాక్షన్ తీసుకోవాలి కానీ వంశీ మీద ఎలా తీసుకుంటారు అని ప్రగల్భాలు పలికిన ఆయన ప్రభుత్వమే మళ్ళా వంశీని ఆ కేసులో అరెస్ట్ చేసి నిర్బంధించాలనే ప్రయత్నం చేయటం ఎంత అనైతికమైన చర్యో ఒక్కసారి మీరు ఆలోచించండి. అన్నిటికీ ప్రధానమైన కారణం లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కుమారుడు. పగబట్టాడు వంశీ మీద. పగ దేనికి పట్టాడో మనం ఒక్క విషయాన్ని ఇక్కడ చర్చించుకోవాలి. వంశీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి సతీమణిని, లోకేష్ బాబు గారి తల్లిగారిని దూషించాడు అనేది ప్రధానమైన కక్ష. ఈ దూషించిన విషయం ప్రపంచం అందరూ చూశారు కూడా. ఈ దూషించడానికి రీజన్స్ ఏంటి, లాజిక్ ఏంటి అనే విషయాన్ని నేను కొద్దిగా కనుక్కున్నాను. కారణం ఏంటంటే, ఎప్పుడైతే వంశీ తెలుగుదేశాన్ని కాదని వైసీపీలోకి వచ్చి అక్కడ స్నేహం చేస్తున్నాడో దాన్ని దృష్టిలో పెట్టుకుని లోకేష్కు ఉన్నటువంటి అభిమానులు కానీ, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కానీ, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు కానీ వంశీని, వంశీ గారి సతీమణ్ణి ఇష్టానుసారంగా దూషించారు. అవి చూసినటువంటి వంశీ కొద్దిగా ఉద్రేకమై ఇలాంటి పని చేశాడనేది అభిమానులు చెబుతున్నటువంటి అంశం. ఏమైనా తప్పే, ఏ విధమైన సందేహము లేదు. ఆ తప్పుని వల్లభనేని వంశీ తెలుసుకున్నాడు, క్షమాపణలు కూడా చెప్పాడు. అయినా కూడా లోకేష్ గారు శపథం ప్రకారం ఏ విధంగా అయినా సరే ఈయన్ని అరెస్ట్ చేయాలని, జైల్లో పెట్టాలని ఒక కేసు కాదు, 2 కేసులు కాదు, 11 కేసులు పెట్టారు. ఈ 11 కేసుల్లోనూ బెయిల్ వచ్చింది. అయినా ఆగల. సిద్ధార్థ లూథ్రాని పంపించి సుప్రీంకోర్టులో ఈ బెయిల్ను రద్దు చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. కానీ సుప్రీంకోర్టులో ఈ ప్రయత్నం బెడిసి కొట్టడంతో రిలీజ్ కాక తప్పలేదు. అయితే ఒక విషయం, వంశీ జైల్లో ఉన్నప్పుడు 30 కిలోలు తగ్గాడు. జుట్టుకి రంగు వేసుకునేటటువంటి విషయాన్ని పక్కన పెట్టాడు. ఒరిజినల్ రంగు తెల్లగా, నాలాగా జుట్టు తెల్లగా వచ్చింది. 30 కిలోలు తగ్గాడు. ఆయన ఆరోగ్యం మీద అనేకమైనటువంటి వదంతులు వచ్చాయి. క్షేమంగా జైలు నుంచి బయటకు వస్తాడా రాడా అనేటువంటి అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేశారు. అనేక సార్లు ఆసుపత్రికి వెళ్ళవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. కానీ ఆరోగ్యంగానే తిరిగి వచ్చాడు. నేను నిన్న కలిసినప్పుడు ఆయనతో ఆయన ఆరోగ్యం గురించి మాట్లాడాను. ఆయన ప్రత్యక్షంగా చూశాను. 30 కిలోలు తగ్గాడు. చిన్న విషయం కాదు అది. 30 కిలోలు తగ్గిన నా వ్యక్తిగత అభిప్రాయం, ఆరోగ్యంగా ఉన్నాడు, ఫిట్గా ఉన్నాడు, మిలిటరీ మ్యాన్ లాగా ఉన్నాడు. తగ్గిన ఆయన కళ్ళల్లో మాత్రం కసి తగ్గలేదు. ఎందుకు తగ్గలేదంటే, అన్యాయంగా అక్రమంగా నన్ను 140 రోజులు ఈ సమాజానికి దూరంగా, కుటుంబానికి దూరంగా జైల్లో నిర్బంధించిన వారి సంగతి తేలుస్తాననేటువంటి భావన ఆయన చూపుల్లో నాకు కనిపించింది. చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తి వంశీ. అంతేకాదు, గన్నవరంలో 23 మంది తెలుగుదేశం పార్టీ వారే గెలిచినప్పుడు గెలిచాడంటే వ్యక్తిగతంగా ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి కూడా అనే విషయాన్ని ఇక్కడ నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. అయితే ఒక విషయం, లోకేష్ బాబు కూడా తగ్గాడు, మీకు గుర్తుందా? ఇంతవరకు చాలా లావుగా ఉండేవాడు, ఫ్యాట్గా ఉండేవాడు, చాలా కష్టపడి తగ్గాడు. ఇంకా లావుగా ఉన్నాడు. నిజం చెప్పాలి అంటే ఆ లావును తగ్గించేటటువంటి బాధ్యతని ఖచ్చితంగా వంశీ తీసుకుంటాడని నేను భావిస్తున్నా. ప్రభుత్వాలు శాశ్వతం కాదు. ప్రభుత్వాలు మారిన తర్వాత లోకేష్ బాబు కూడా బరువు తగ్గవలసిన అవసరం ఏర్పడుతుందనే విషయాన్ని పాపం లోకేష్ బాబు గారు ఇప్పుడు గమనించలేకపోతున్నాడు. నిదానంగా గమనిస్తాడని కూడా నేను భావిస్తున్నాను. కాబట్టి యాతావాత నేను చెప్పదలుచుకుంది, వంశీని జైల్లో పెట్టి 140 రోజులు నిర్బంధించి ఆయనకి సింపతి కలిగే విధంగా చేశారు.
ఓటమి పాలైనటువంటి వంశీ ఇవాళ హీరోగా నిలబడేటటువంటి పరిస్థితిని కూడా లోకేష్ గారు కల్పించినందుకు నిజంగా లోకేష్కి వంశీ ధన్యవాదాలు చెప్పాలని నేను భావిస్తున్నాను.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.